మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో గురువారం గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు. జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ సాయిబాబా దేవాలయంలో సీనియర్ నాయకులు గోపాల్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. మధ్యాహ్నం వేళ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు నిర్వాహకులు.
నామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య రాకేష్ కుమార్ నామధేయస్య మమతా నామ్నే చతుర్నా నామ్నే. ఓం సాయిరాజాయ విద్మహే సాయి దీవాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. హిరణ్యపాత్రం వదా పూర్ణదాతే కదా బ్రహ్మణ భారతి ఏకదమే జమాన.
ఈరోజు గురు పౌర్ణమి అండి. గురు పౌర్ణమి అని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. వ్యా గురువు అన్న వ్యాసుడు అందరికీ మొత్తానికి ప్రపంచాన్ని అంతటికీ గురువు. మన గు అంటే చీకటి అంటారు. ఆ చీకటిని తొలగించేది జ్ఞానం, అది రు గురువు. అజ్ఞానంలో నుంచి మన అందరికీ జ్ఞానాన్ని అందించేవాడు కాబట్టి ఆ గురువుకి పూజ చేసుకోవటం ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా, వ్యాస పౌర్ణమి సందర్భంగా అన్ని అందరి గురువులకి, వ్యాసుడు, తద్వ దత్తాత్రేయుడు, మనకి ఎవరైతే మనకు బోధ చేసి మన జీవితానికి ఒక రకమైన మార్గం, మంచి మార్గంలోకి నడిపించే వాళ్ళందరూ కూడా గురువులేనండి. వాళ్ళందరికీ కూడా ఇవాళ పూజ చేసుకోవటం ఇది అర్చన, అలంకరణ, ఇప్పుడు సాయి వ్రతము, తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి భోజనాలు, అన్నదాన ప్రసాదం, అన్న వితరణ, సాయంత్రము ఆరు గంటలకు పల్లకి సేవ, నాలుగు హారతులు జరుగుతుంటాయండి.
ఈ పూ ఈ పూజా కార్యక్రమాలు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు మీరు?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి టూ రెండు వేల ఎనిమిదిలో బాబాగారు ఇక్కడ ప్రతిష్ట జరిగింది.
దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగుతుంది.
ఆయన సంకల్పంతో మేము ఈ గుడి జరు కట్టడం జరిగింది. ఆ తర్వాత నిర్వహణ, ప్రతి వారము అన్నదానము ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అంతా బాబాగారి దయ.
నేటి యువత గురువుల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా, గురువులను ఏమాత్రం పూజించకుండా అటువంటి నడవడికతో నడుచుకుంటున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఎటువంటిది?
గురువు మనకి జ్ఞానం మార్గం చూపించేట ఆయన జీవితం సరైన దారిలో నడు. ఎవరు ఇప్పుడు భగవంతుడు ఆ ముగ్గురు గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అందరూ కూడా గురు బ్రహ్మ గురువులో లీనమై ఉంటారంటారు. ఆ గురుదేవుడికి పూజ చేసుకుంటే అది ఈవెన్ మన టీచర్ అన్నా కావచ్చు, స్కూల్లో క్లాస్ చెప్పేటైనా చెప్పచ్చు, ఆయన బా సరిగ్గా మనం ఆయన చెప్పిన మాట వింటూ సేవ చేసుకుంటూ చక్కగా చదువుకుంటే మన జీవితం సరైన మార్గంలో నడుస్తుంది. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలంటారు. ఆ తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఈ గురువుకు సేవ చేస్తూ ఉంటాను, అన్నీ మంచి జరుగుతుంది.
ఈరోజు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అన అనంగా గురువులకు దక్షిణ ఇచ్చి గురువులతోటి సేవ చేసుకున్న తర్వాత గురువులతోటి మనం దీక్ష తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు గురు పాదాలను మొక్కి గురుతోటి ఆయన చెప్పే ఆశయాలను ప్రపంచంలో అందరికీ తెలియజేయడమే గురు పౌర్ణమి యొక్క ముఖ్య సిద్ధాంతం. గురు పౌర్ణమి అంటే గురువు కానీ తల్లిదండ్రులు కానీ చాలా ఇంపార్టెంటు. తల్లిదండ్రులు పుట్టించిన వాళ్ళు దైవంతో సమానం. వాళ్ళ తర్వాత గురువు, గురువు ఈ ముగ్గురిని పూజిస్తేనే గురు దీక్ష సమాప్తి అవుతుంది. అదేవిధంగా మేము రెండు వేల ఎనిమిది నుంచి ఈ యొక్క దేవాలయం షిరిడి సాయిబాబా దేవాలయం ఇక్కడ నిర్మాణం జరిగింది. ఇదంతా స్లమ్ ఏరియా అయినా కూడా ఈరోజు మా గుడి నుంచి కూడా సుమారు అంటే గణేష్ నగర్, హనుమాన్పుర, వల్లభ్ నగర్ నుంచి ఒక యాభై మంది భక్తుల పిల్లలు ఈరోజు అమెరికాలో స్థిరపడినరు, అక్కడ చదువుకుంటున్నారంటే ఇది బాబాగారి విశేషం. కాబట్టి గురువు ఇచ్చే జ్ఞానం మేము మా గురు గుడి నుంచి తెలియజేసినందుకు వీళ్ళంతా ఈరోజు ఈ పొజిషన్కి వచ్చిండ్రంటే అది గురు దైవ. అదేవిధంగా నిత్యం ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానంలో సుమారు ఒక ఐదు వందల మంది భక్తులు పాల్గొంటారు. ఇక్కడ మూడు స్కూల్స్ ఉన్నాయి. ఆ పిల్లలు కూడా వస్తారు. పిల్లలు ఎందుకు వస్తారంటే వాళ్ళ ఇంట్లో భోజనం ఉన్నా కూడా ఇక్కడ ఈ క్రమశిక్షణ, బాబాగారి ఆశీర్వాదంతో వాళ్ళు రేపు భవిష్యత్తులో ఏ విధంగా గురు దీక్షను పోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మాకు ఈ యొక్క గేరి ప్రజలు కానీ భక్తులు కానీ అత్యధిక సంఖ్యలో వచ్చి మాకు వాళ్ళ ఆశీర్వాదంతో ఈ గుడి నడుస్తుంది. కాబట్టి పద్దెనిమిది ఏళ్ళ శుభ సంవత్సరం సందర్భంగా మీ యొక్క మీడియా ద్వారా ప్రజలకు కూడా భక్తులకు తెలియజేయాలని చెప్పి కోరుతున్నా. ఓం సాయినాథాయ నమః.